అయ్యా మిత్రబింద మేడం, నీకోసం రెండు గంటలు వెయిటింగ్ చేస్తున్నానైతే ఆడుకోవాలని. ఒక్కసారి బయటికి రా మిత్రబింద మేడం. హలో ఓ మేడం, ఏమంటుందిరా మచ్చా నీ మిత్రబింద మేడం వస్తుందంటున్నా రాదంటున్నా? లేదా ఒక పాలు నేను పోయి చూసి వస్తున్నా. అయ్యో మేడం, మిత్రబింద మేడం ఒకసారి రండి మేడం, నీతో మాట్లాడాలి. మా అమ్మ దేవసేన గీత గొలుసేసి కట్టేస్తాను లేదా బాహుబలి సినిమాలో అమ్మకు అట్లా చేసి కట్టేసింది మా అమ్మ. బాహుబలి సినిమాలో బంధించినట్లు బంధించింది మా అమ్మ. దీనికి కథ ఉంది చెప్తా ఉండు. పక్కింటి పోరగాడు ఉన్నాడు, ఆ పిల్ల నా కొడుకు, వాడు భలే నా బట్టవాడు వచ్చి నా తోక బట్టి పీకినాడక. అప్పుడు నేనేమన్నానంటే అవ్వు అని అన్నా అంతే. నా తోక వీకితే నాకు కోపం రాదా? అవ్వు అన్నదానికి కొడుకుతా పంపించి నువ్వు అయితే దాన్ని కుంటి నా కొడుకు అని నన్ను తిట్టుకుంటా మా అమ్మ బాహుబలి సినిమాలో అమ్మ అనుష్కకు కట్టేసినారే అట్లా కట్టేసింది. దీన్ని పొయ్యిలో పెట్ట, దీని కట్టంలో పెట్ట, నన్ను కొడితే కొట్టని కానీ పెరికితే పెరికినే కానీ పక్కింటి వాళ్ళని మాత్రం ఏమని కూడా పోరగాన్ని అయితే కానీ వాళ్ళ బల అల్లరనా బట్ట, వాళ్ళ బల అల్లరనా బట్ట. మా అమ్మ ఎలకలు పట్టుకొని వస్తాను ఏదో ఉండురా పెద్దోడా అనింది. మా అమ్మ ఎలకలు పట్టుకొని వస్తా ఉందో అక్కడే కూర్చొని దొంగగా తింటా ఉందో పోయి చూసి వస్తా ఓ పాలు ఇంతే మా అమ్మ ఏమైనా తింటాందేమో. లేదు నా అమ్మ ఇంకా రానే రాలే పొద్దున. నా కొడుకు ఈ రాజ్యం కూర్చుంటాడు నాకు ఆ పక్క నుండి ఈ పక్క కనపడినా కనపడదు. లే లే రా లడ్డు నా కొడుకు లే, పక్కకు దిగో, ఎవడో బండిలో పెద్ద మైక్ పెట్టుకొని వస్తున్నా. అదే అన్న మైక్ వేసుకొని ఎవడో పెద్దగా వస్తున్నా చూడు, మరుగు ఇప్పుడు ప్రాణిచ్చి పోనిద్దునా మరుగునా మిచ్చన్న నొగుడు మరుగునా. నా కొడుకు ఊరుకుని బండి వేసుకొని అక్కడంతా పోతాడు. ఎవరు లేనప్పుడు వస్తాడు చెప్ప, గుడ్డలు అమ్ముకుంటా బకెట్లు అమ్ముకుంటా వస్తారు. వీధింటి ఏం పని లేదప్ప మీకు, పని పని సిమెంట్ రోడ్లు ఉన్నాయని మైక్ పెట్టుకొని వస్తారు చెప్ప, మైక్ పెట్టుకొని. ఇంటికాడ మేము లేకుంటే ఒక నిమిషం జరగదు చూడు, ఎట్లా బండ్లు వేసుకొని వస్తారు, ఎట్లా వస్తారంటే అట్లా వస్తుంది నా కొడుకులు అందరూ. అవమ్మా అవమ్మ అని అమ్ముకుంటా వస్తుంది, ఎవరు కొనుక్కోదు పాడులే. దిక్కుమాలి మైక్ పెట్టుకుంటారు, గట్టిగా పెట్టుకొని వినపడదు పాడులే. పిలుస్తంటే కానీ అట్లే పోతుంటారు కదా, నా పోతానే ఉంటారు. ఆ మైక్ చెప్పడానికి ఏం నమ్మేది తెలియదు, ఎవరు పిలిచేది తెలీదు, అంతే. ఊరికే అమ్ముకుంటూ పోతా ఉంటుందంతే. మైక్ ఒకటి అమ్మేది, ఏం అమ్మేదిలే పాడులే. వెళ్ళిపోయిన వాళ్ళైనా ఆడిపోతున్నారు. ఇంతకుముందు అమ్మేకి ఎవరన్నా వచ్చినప్పుడు నా బాగా వినపడేటట్లుగా అమ్ముతాంటున్నా. ఇప్పుడు ఆ మైకులు వచ్చినాయి, పాడి మైకులు ఎవరు పోయినాడు కదా వాడు. పైకి ఎక్కి చూస్తాను నేను కానీ వెళ్ళిపోయినా పక్క లేడు కానీ వెళ్ళిపోయా. కాకుండా ఉంటే నా బండి వెనక వంటి పరిగెత్తి అట్లనే నేను వాడిని మరుగుతా అంటే అటు పోయి బండి వెనక ఉంచి పోయి అట్లే బండిలోనే ఎదుర్కొంటే అటు కాదు నేను బండి కంటే స్పీడ్ పోతాను నేను, అన్నగాని బాగా బండితో పాటు పోతాను నేను. తప్పించుకున్నా ఇంకొక పాలు ఈ పక్కకు రాయి కానీ మన ముగ్గురం అటాక్ చేస్తే ఒకసారి మళ్ళీ రాడు నా బెదిరుకొని వాడు. ఏంది బండిలో పెట్టుకుండేది గట్టిగా బారు మన ఇనపడి సస్తా ఉంటుంది, తలకాయ నచ్చింది అట్లా శబ్దాన్ని. పోతాను పోయి కాసేపు పనుకొని మళ్ళీ ఆనా కొడుకుని వస్తే నిజంగా ఇప్పుడు మళ్ళీ కొడుకేదే నిలిపేదేలే. వెళ్ళిపోయినా లేనో గేరు ఇడిచిపెట్టి వెళ్ళిపోయా, ఊరుకో ఊరుకో అయిప్ప. ఈ పక్కింటి పోజుగలకేం పని లేదు. ఏ ఏ గల్లీ నా కొడుకులు రా అంత మా గల్లీలోకి వచ్చినారు? ఏ ఎవరు నా కొడుకులు అంత మందిర మందిర వచ్చినారు? బాబా ఈ పొద్దు తలకాయ నచ్చిపోతుందిరా మిమ్మల్ని అందరినీ తోలేక. ఓ పక్కన లే ఎవరు మీదిలే అగండి ఓయ్, ఎంతమంది వచ్చినారు పసినారు అందరూ బాగా ఐదారు మంది వచ్చినారు మీకు. అయ్యా మచ్చా నువ్వేం మేలు బయట అందరినీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నావు, నన్ను గేట్లు ఇంట్లో బంధించిపోయినారా? ఒకసారి వచ్చి నన్ను వాకిలి తీస్తావేమో తీరా అని చేత ఎత్తున్నావు మచ్చా. మా ఓనరమ్మళ్ళు ఎక్కడ పోయి సచ్చినారు, షాపింగ్ నన్ను ఇంట్లో వేసిపోయినారు మచ్చా. ఒకసారి రారా మాట్లాడసు మచ్చా. ఎవరు నా కొడుకులు అంటే ఈ గదిలోకి వచ్చేది, ఇక్కడ పాచిపోసిపోయేది, బాత్రూములు చేసిపోయేది, నా కొడుకులతో ఆగలేకుండా నప్ప నేను. నాకు నాలి మా ఓనరమ్మలు అక్కడ ఇండ్లన్నా మారరు, ఈ వీధిలోనే ఉంటారు, ఏం పనిలా వీళ్ళకైతే కన్నా. మా మా అమ్మ వచ్చి రెండు ఎలకలు పట్టుకొని వచ్చింటుంది, పోయి చూస్తాను నేను. అదిగో వచ్చినట్టుంది, పోయి చూస్తావు. పోయినప్ప ఎలకల్లో ఏం లేవు, ఎక్కడన్నా పోయినప్పుడు ఎంత పట్టారో అవి కూడా జరుపుకున్న వాయ. అరే ఎలక మామ బయటకు రాదా, నీ సంగతి అని చూస్తాను నేను. పల్లాపలు వస్తున్నావు పోతున్నావు పట్టుకోలేదా రే మీరు? నా కొడుకు దొరకలే, ఒకటే కొడుకు కొడుకు పడేస్తా. యాడ వంట నీకు ఎప్పుడు ఎలక మామతో నీకేం పని వాయ్?